ఎవరైతే చర్మ సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, సోరియాసిస్ వంటి సమస్యలతో బాధపడుతున్నారో వారు ఖచ్చితంగా ఈ సబ్బుతో స్నానం చేస్తూ ఉంటే మంచి గుణం కనబడే అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఏడు రోజులే పెంచినటువంటి గోధుమ గడ్డి వేళ్లతో సహా తీసి మీరు వినియోగించవలసి ఉంటుంది. ఈ విధంగా వేళ్లతో సహా పికిలించినటువంటి గడ్డిని శుభ్రంగా కడిగి బాగా ఎండించండి. ఎండించిన తర్వాత దానిని బాగా చూర్ణం కొట్టండి, అంటే పొడి చేయండి. పొడి చేసి ఈ విధంగా గోధుమ గడ్డి చూర్ణాన్ని సిద్ధం చేసుకోండి. మరి ఈ గోధుమ గడ్డి చూర్ణంతో సబ్బుని ఏ విధంగా తయారు చేసుకోవాలి? స్టవ్ వెలిగించి ఒక పాత్రను పెట్టి అందులో నీళ్లు వేయండి. మునిగేటువంటి పాత్రను ఒకటి పెట్టండి. దీన్ని డబుల్ బాయిల్ మెథడ్ అంటారు. ఈ లోపల వేసేటువంటి మిశ్రమాన్ని సోప్ బేస్ అంటారు. ఇది కూడా ఆర్గానిక్ సోప్ బేస్ మీరు ఇక్కడ చూస్తున్నటువంటిది. కొద్దిసేపు అవగానే కరిగిన తర్వాత ఈ కరుగుతూ ఉండగానే రెండు చెంచాల వేపాకు పొడి. ఇది ఎంత దివ్యమైన ఔషధము అనేది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వేప శరీరంలో ఉండే ఎన్నో మలినాలను తొలగించగల దివ్యమైనటువంటి శక్తి గలది. చర్మ రోగాలను తగ్గించడంలో సహాయపడేది అయినటువంటి రెండు చెంచాల పొడిని ఇందులో కలపండి. ఇప్పుడు ముందుగా మనం సిద్ధం చేసుకున్నటువంటి, ఇంట్లో తయారు చేసుకున్నటువంటి నాణ్యమైనటువంటి గోధుమ గడ్డి చూర్ణాన్ని ఒక మూడు చెంచాలు ఇందులో వేయండి. ఇక్కడ మీకు చూపిస్తున్నవి సిలికాన్ మౌల్డ్స్ ఇవి. వీటిని ముందుగా కొంచెం ఆయిల్, కొబ్బరి నూనె ఏదైనా వేసి సిద్ధం చేసుకోవాలి. చేసుకొని బాగా మరిగినటువంటి ఈ ద్రావకాన్ని కొంచెం కొంచెం కొంచెంగా వీటిల్లో పరుచుకోవాలి. పరుచుకున్న తర్వాత వీలుంటే ఇదే గోధుమ గడ్డి చూర్ణం చేయడానికి ముందు కొంచెం ఉంచుకొని అందులో కొంచెం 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 కొంచెంగా వేసుకోండి. దీనిని ఇలాగే ఒక రాత్రి అంతా వదిలేయండి. ఇది చల్లారిపోయిన తర్వాత సబ్బు ఆకారంలో మీకు ఒక ఔషధం తయారైనట్టే. ఎవరైతే ఈ సోరియాసిస్ వంటి సమస్యలతో బాధపడుతున్నారో వారు దీనినే ఉపయోగించి చక్కగా స్నానం చేస్తూ ఉండాలి. కొంతమందికి గజ్జి లాంటి సమస్యలు, ఎన్ని మందులు వాడుతున్నా లేదంటే ఎన్ని చిట్కాలు పాటిస్తున్నా తిరిగి మళ్ళీ వారికి ఈ సోరియాసిస్ అనేది తిరిగి శరీరం పైన అటాక్ చేసేటువంటి పరిస్థితి ఉన్న వాళ్ళకి ఇది దివ్యంగా పనిచేసే అవకాశం ఉంది. గోధుమ గడ్డి చూర్ణాన్ని కలుపుకొని తాగుతూ ఉండాలి. అలాగే గోధుమ గడ్డితో తయారు చేసినటువంటి ఈ సబ్బులతోనే స్నానం చేస్తూ ఉండాలి. అలాగే ఈ గోధుమ గడ్డితో తయారు చేసినటువంటి క్రీమ్ ని అప్లై చేసుకుంటూ ఉండాలి. ఇలా క్రమం తప్పకుండా చేస్తూ రక్త వృద్ధిని పెంచేటువంటి దివ్యమైన ఆహారాలను తీసుకుంటూ మీ శరీరానికి ఏదైతే సరిపడదో అటువంటి ఆహారాన్ని త్యజిస్తూ, అంటే విడిచిపెడుతూ ఆరోగ్యకరంగా క్రమక్రమంగా క్రమక్రమంగా సోరియాసిస్, పులుసుల వ్యాధి అనేటువంటి ఈ మహమ్మారి నుంచి ఆరోగ్యకరంగా దూరం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఒకవేళ మీరు గనక ఈ సబ్బును కానీ, లేదంటే ఈ గోధుమ నాణ్యమైన గోధుమ గడ్డి మీకు దొరకకపోయినా, లేదంటే ఈ నాణ్యమైన గోధుమ గడ్డి క్రీమ్ మీరు తయారు చేసుకోలేకపోయినా మేమైతే అందించే ప్రయత్నం చేస్తాము అతి కొద్ది మందికి. ఇక్కడ ఇచ్చిన ఫోన్ నెంబర్లకి చాలా ఫోన్ కాల్స్ రావడం వలన, అది కూడా ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకే మా ఫోన్ నెంబర్ పనిచేస్తుంది.